అంత గొప్ప టాలెంటెడ్ మ్యాన్, 7 మంచి ఆఫీసులు ఉన్నటువంటి పర్సన్. మీకు తెలుసా, గూగుల్ చూసారా మీరు? Google Shake అవుతుంది. గూగుల్లో రిపోర్ట్ ఇచ్చాడు, ప్రవీణ్ పగడాల అని టైప్ చేస్తుంటే గూగుల్లో shaking. Who is this Praveen Pagadala? Lakhs of people and crores of people are searching and seeing in the Google. Google వణికించాడు ప్రవీణ్ పగడాల. బా, ఇంత వడుకు ఎవ్వడు చేయనటువంటి వర్క్ ఆయన చనిపోయిన 1 మంత్లో 100 ఏళ్ల సేవ చేసేసాడు. ఎస్, ఆయన చనిపోయిన 1 మంత్లో లక్షల కోట్ల మంది దగ్గరికి గాస్పల్ త్రూ ఛానల్స్ ద్వారా వెళ్ళిపోయి అద్భుతమైనటువంటి సేవ చేశాడు ఆ దైవజనుడు. ఆయన ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు. ఆ నవ్వు మన కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోయింది ఇప్పుడు. సో చాలా బాధాకరం. మాలాంటి సేవకులకి గట్టి గట్టిగా మాట్లాడే వాళ్ళకి ఫోన్లు చేస్తుంటారు వాళ్ళు, తెలుసు, మాకు కూడా వస్తాయి ఫోన్లు, మేము ఎవరికి భయపడం, అట్లాంటి వాడు ఈయన కూడాను. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది, అంటే ఆయన రిపోర్టింగ్ పర్సనల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు చెప్పారు నాకు, ఆయన పోస్ట్ మార్టం చేసినప్పుడు ఆయన ఆర్గాన్స్, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీస్, లివర్స్ ఇవన్నీ కూడా 25 ఏళ్ల వయసు ఉన్నవాడు అవయవాల్లాగా ఉన్నాయంట.